బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు దేవుని బిడలమైన మనలందరినీ విత్తనము అంటూ ఉన్నాడు. మనం చదువుకున్న మాటలో పై వచనం అనగా తొమ్మిది పది వచనాల్లో అక్కడ ఒక యజమాని పొలములో విత్తనం వేస్తూ ఉన్నాయంట. ఆ విత్తనం వేసిన తర్వాత ఆ విత్తనానికి ఆయన నాలుగు రకాల పేర్లు పెడుతున్నాడు. విత్తనము దేవుని యొక్క వాక్యము, విత్తనము దేవుని యొక్క వాక్యము. ఇక్కడ మనం చదువుకున్న మాట ప్రకారం విత్తనము, రైతు విత్తనం వేస్తూ ఉంటే ఆ విత్తనాలు ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేస్లో పన్నాయో దాన్ని బట్టి మన ఆత్మీయ జీవితం కూడా ఉంటుందని దేవుడు తెలియజేస్తున్నాడు. దానిలో త్రోవ ప్రక్క నుండి వారు వారు వినువారు కానీ రక్షణ పొందకుండునట్లు అపవాది వచ్చి వారి హృదయములో నుండి వాక్యము ఎత్తుకొని పోను. ఎక్కడి నుండి వస్తుంది, ఎక్కడి నుండి ఎత్తుకొని వెళ్ళిపోతూ ఉంటాడు అపవాది? దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటూ ఉన్నాం. వాక్యం వింటూ ఉంటే ఆ వాక్యాన్ని మనం తీసుకోవాలి ప్రియులారా. ఎట్లా తీసుకోవాలంటే, విత్తనం విత్తిన తర్వాత ఒకటేమో త్రోవ ప్రక్కన పడిందంట రోడ్డు మీద, ఒక విత్తనమేమో ముళ్ళ కంపలు పడింది, ఇంకొక విత్తనమేమో రాతి మీద పడిందంట, ఇంకొక విత్తనం ఎక్కడ పడింది? మంచి నేలన విత్తబడింది. అంటే పొలములో కరెక్ట్గా మెత్తని ప్లేస్లో ఒక విత్తనం పడింది. మిగతా మూడన్నీ త్రోవ ప్రక్కన ఒకటి, రాతి మీద ఒకటి, ముళ్ళ కంపలో ఒకటి పడింది. అయితే ఇక్కడ దేవుడు మనకు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ విత్తనాలన్నీ విత్తనం కాదని చెప్పుకున్నాం కదా. పొలములో విత్తనం పడిన తర్వాత రైతు ఆ పంట రావాలని ఎంత కోరుకుంటూ ఉంటాడో, అలాగున దేవుడు కూడా వాక్యాన్ని విత్తిన తర్వాత అది మంచి నేలన ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎవరిని? వ్యక్తులను కోరుకుంటూ ఉన్నాడు. ఇక్కడ మనం చదువుకున్న మాటలో ప్రక్కన పడినటువంటి ఆ విత్తనము ఏమవుతుందంట? వారు వినుమట్టుకు మాత్రమే వింటారంట, వాక్యం వింటారంట. త్రోవ పక్కన పడినటువంటి విత్తనానికి గుర్తు ఏం చెప్తున్నాడు? వాక్యం మాత్రం వింటారంట, కానీ రక్షణ పొందడానికి ఇష్టపడరంట, పాపములు ఒప్పుకోవడానికి ఇష్టపడరు, బాప్తిసం తీసుకోవటానికి ఇష్టపడరంట. అందుకని ఇలాంటి మనసుతో వారు దేవుని సన్నిధిలో ఉన్నందున ఇదే నాకు మంచి అవకాశం అని అపవాది ఏం చేస్తాడంట?
దానిని ఎత్తుకొని వెళ్ళిపోతా అంట. దేవుని యొక్క వాక్యాన్ని హృదయంలో ఉంచుకొనకుండా ఎత్తుకొని వెళ్ళిపోతూ ఉంటా అంట. దేవుని యొక్క వాక్యాన్ని తీసుకుంటే మనం ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలిస్తూ ఉంటాం. తీసుకొనకపోతే అపవాది దానిని ఎత్తుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, ప్రతిరోజు మనం వాక్యం వింటూ ఉంటాం, వాక్యం చదువుతూ ఉంటాం, వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటాం, భక్తుల జీవితాలు నెమరు వేసుకుంటూ ఉంటాం. కానీ ఒక్కొక్క ముక్క కూడా మైండ్లో ఉండదు. ఎందుకంటే ఎప్పటి ముక్క అప్పుడు అపవాది ఎత్తుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. కాబట్టి అపవాది క్రియలే నీలో ఎక్కువ పనిచేస్తూ ఉంటాయి, అపవాది ఆలోచనలే ఎక్కువ నీలో పనిచేస్తూ ఉంటాయి, అపవాదినే నువ్వు సంతోషపెడుతూ ఉంటావు. అది భర్త అయినా, భార్య అయినా, తల్లి అయినా, తండ్రి అయినా, కుమారుడైనా, కుమార్తె అయినా, ఎవరైనా సరే అపవాది క్రియలు వారిలో ఎక్కువగా పనిచేస్తూ ఉంటాయి. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడలమైన మనం వాక్యం విన్న తర్వాత విత్తనం కరెక్ట్గా మన హృదయంలో పడిందంటే మనం మంచి నేలలో పన్నట్టే. మనం ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలిస్తున్నామంటే మనం మంచి నేలలో పన్నట్టే. వాక్యం మన హృదయంలో లేకపోతే మనం ఎక్కడున్నట్టు? త్రోవ ప్రక్కన పడినటువంటి విత్తనం అని చెప్పుకున్నాం. రాతి నేల పడినటువంటి విత్తనం. రాతి నేలలో పడినటువంటి విత్తనము ఎవరు అని అంటే వాక్యం వినగానే అంగీకరించేస్తారంట. వెంటనే మారుమనసు పొందాలి, పాపాలు ఒప్పుకోవాలి, దేవుని బిడ్డలుగా జీవించాలి, ఇక మీదట సాతాను క్రియలు నాలో పని చేయడానికి వీల్లేదని మంచి నిర్ణయం తీసుకుంటారంట. కానీ మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, అయితే అతనిలో వేరు లేనందున. రాతి మీద పడినటువంటి విత్తనానికి మొలకొచ్చి వేరు వస్తుంది చెప్పండి? ఎందుకు చెప్పండి? మెత్తని ప్లేస్ కాదు అది, మన్ను లేదు కాబట్టి రాతి నేల పడినటువంటి విత్తనం ఏమవుతుందంట? వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగగానే అభ్యంతరపరచబడును. దేవుణ్ణి బట్టి ఏదైనా నింద వస్తే, దేవుణ్ణి బట్టి ఏదైనా శ్రమ వస్తే, దేవుణ్ణి బట్టి ఏదైనా అవమానాలు వస్తే ఏం చేస్తా అంట? వెంటనే దేవుడొద్దు, ప్రార్థన వద్దు, మందిరం వద్దు అని చెప్పి అభ్యంతర పరచబడతాడని వ్రాయబడిన. తర్వాత ఎక్కడ పడిన విత్తనము? ముళ్ళ పొదలలో పడినటువంటి విత్తనం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ముళ్ళ పొదలలో విత్తబడిన వాడు వాక్యం వినువాడే కానీ ఐహిక విచారమును ధన మోహమును ఆ వాక్యమును అణచివేయును గనుక వాడు నిష్ఫలుడగును.
ఎప్పుడు ఏదో ఒక విచారం వారి హృదయంలో ఉంటా ఉంటుందంట. ఇంకా ఏముంటుందంట? ధనము గుర్చినటువంటి ఆలోచన ఉంటుందంట. ఇహపరమైనటువంటి ఆలోచనలు, ఎప్పుడు ఐహిక విచారములు, ఆరోగ్యం గురించి విచారం, అమౌంట్ గురించి విచారం, భర్తను గురించి విచారం, భార్యను గురించి విచారం, కుమారుని బట్టి, కుమార్తెను బట్టి, తల్లిదండ్రులను బట్టి, అత్తమామలను బట్టి ఏదో ఒక ప్రాబ్లం హృదయంలో ఉంచుకొని ఆ విచారముల వలన ఏం జరుగుతుంది అంటున్నాడు? శ్రమ కలిగి ఆ విచారముల చేత, ధనమోహము చేత వాక్యము అణచివేయబడుతుందంట. వాక్యం పైకి రాకుండా ఇవే పైకి వస్తూ ఉంటాయంట. ఈ అపవాది యొక్క క్రియలు, దిగులు, చింత, వ్యాకులములే పైకి వస్తూ ఉంటాయి, కానీ వాక్యం మాత్రం అణచివేయబడుతుందని వ్రాయబడును. రాత నేలబడిన వారు ఫలించరు, త్రోవ పక్కన పడిన వారు ఫలించరు, ముళ్ళ పొదలలో పడిన వారు కూడా ఫలించరు. ఇప్పుడు చివరిగా నాలుగవది ఏంటంటే, మంచి నేలన విత్తబడినటువంటి విత్తనము ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలిస్తూ పోతూ ఉంటారు. దేంట్లో? వాక్యంలో కానీ, ప్రార్థనలో కానీ, విశ్వాసంలో కానీ, పట్టుదలలో కానీ, తర్వాత ఉపవాసంలో కానీ, దేవునికి అర్పణ ఇచ్చే విషయం కానీ, సాక్ష్యం పలికేది కానీ, పరిచర్య చేసే విషయం కానీ, అన్ని విషయములలో దూసుకొని వెళ్ళిపోతూ ఉంటారంట. ఈ దూసుకొని పోవడంలో పిల్లలు, పెద్దలు, లేకుంటే వృద్ధులని ఏం తేడా లేదు ప్రియులారా. ఎవరు దేవుని యొక్క వాక్యంలో మంచి నేలన విత్తబడిన విత్తనం వలె ఉంటారంటే దేవుడు వారిని విస్తారముగా ఆశీర్వదిస్తాడు. వీరు పిల్లలు కాబట్టి వీళ్ళేం ఫలిస్తారు, వీరేమి దేవుని యొక్క ఆశీర్వాదం అనుభవిస్తారు అని మనం డౌట్ పడాల్సిన అవసరం లేకుండా అక్కడ మంచి మాట వ్రాయబడిన చూడండి. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, మంచి నేలను విత్తబడినవాడు వాక్యము విని గ్రహించువాడు, అట్టివారు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించునని వ్రాయబడింది. క్రొత్త క్రొత్త సంగతులు వారు అనుభవిస్తూ ఉంటారు. వాక్యములో ఒక వెలుగును వారు చూస్తారు. ప్రార్థనలో పరిశుద్ధాత్మ శక్తిని వారు అనుభవిస్తుంటారు. జ్ఞాన వివేకులు కలిగినటువంటి ఆత్మను కలిగి ఉంటారు. వ్యర్థమైన మాటలు వీరి నోట రాకుండా దేవుడు వారిని దేవుని యొక్క వాక్యము చేత కంట్రోల్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మంచి నేలన విత్తబడినటువంటి వారికి సాదృశ్యముగా దేవుడు తెలియజేస్తున్నాడు. అయితే ఈ సందర్భంలో మీలో మీరు పరీక్ష చేసుకోండి. మీరు త్రోవ ప్రక్కన పడినటువంటి విత్తనం వలె ఉన్నారా? రాతి నేలన పడినటువంటి విత్తనం వలె ఉన్నారా? లేక ముండ్ల పొదలలో పడినటువంటి విత్తనం వలె ఉన్నారా? ఈ మూడు ఏం మాకు వర్తించట్లేదు అని అంటే నిశ్చయముగా మీరేమై ఉన్నారు? మంచి నేలన విత్తబడినటువంటి విత్తనం వలె ఉన్నారు. ఆత్మీయంగా ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలిస్తూ పోతూ ఉంటారు. అన్నిట్లో అపవాది మీ జోలికి రావడానికి కూడా భయపడుతుంటాడు. ఎందుకంటే వాడు ఓడిపోతూనే ఉంటాడు మీ చేతిలో. ఎవరి చేతిలో? మంచి నేలన విత్తబడినటువంటి విత్తనము చేతిలో అపవాది ఓడిపోతూనే ఉంటాడు. అపవాది గెలిచే అవకాశం ఉండదు. మన వలన అనేకులు రక్షణ పొందునట్లుగా ఘనకార్యం మన ద్వారా దేవుడు చేసి చూపిస్తాడు. మన వలన అనేకులు పాపములు ఒప్పుకునేటట్టుగా, దేవుని మార్గంలోనికి వచ్చేటట్టుగా, దేవుని సన్నిధికి వచ్చేటట్టుగా, పాపాలు మానుకునేటట్టుగా, పరిశుద్ధమైన నీతి మార్గంలో నడుచుకునేటట్టుగా నువ్వే మార్గము చూపించే దేవుని యొక్క సొత్తు అయిపోతావంతే. ఫలానా ఆయన పది సంవత్సరాలు అయింది, ఇరవై సంవత్సరాలు అయింది దేవుని నమ్ముకున్నాడు. ఆయనే మందిరానికి రాడు, ఆయనే ప్రార్థన చేసుకోడు, ఆయనే బైబిల్ పట్టుకుని దేవుని మందిరానికి రాడు, నేనెంత నిన్న మొన్న దేవుని నమ్ముకున్నాను అనే రూట్లోనికి వచ్చి నీ మూలంగా ఏం జరుగుతుంది అక్కడ? రక్షణ కార్యం జరగకుండా అనేకులు పడిపోతూ ఉన్నారు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం అనేకులకు మాదిరికరంగా ఉంటూ అనేకులను దేవుని వైపు మళ్లించేటువంటి విత్తనముగా మనం ఉండాలి. అప్పుడు మన వలన దేవునికి తప్పకుండా మహిమ వస్తా ఉన్నది ప్రియులారా.